కొట్టాం.
మిరపకి ఎప్పుడు కొట్టిండు ఆయన?
పోయినసారి కొట్టిండు ఆయన. చూసిన బాగుంది, ముడత ఈడత గజ్జి తెగులు గిజ్జి తెగులు ఏమి పైర నీట్గా ఉంది, లాక లాకలు వచ్చింది.
తీసుకురాయా మట్టి పేకుంది నాకించింది.
అంటే ఈ సంవత్సరం మిరప పెట్టలేదు, పోయినసారి కొట్టిండు ఆయన. ఏడ తెచ్చినట్టు అయ్య పేరు చెప్పిన ఆర్గానిక్లో ఆ షాప్లో తెచ్చి పంట బాగుందని చెప్పిండు. ఆజలో
కానీ కొట్టలేదు, చూసినా బాగానే ఉంది ఆయనది అయితే.
పెద్దలా ఉంది, కాయ ఎట్లా వచ్చింది అంత బాగా పచ్చగా ఉందా?
ఇంత ఉంది ఆయన పచ్చగా ఉంది, కాయ నీట్గా ఉంది.
ఏం పురుగులు ఏం లేదు కదా? పురుగు ఏం లేదు.
ఏం లేదు. ఇలా ఈయన కాడ తీసుకున్నాం, బాగా పనిచేసింది, పంట కూడా బాగా వచ్చింది.
ఏ రకంగా చూసుకున్నా బాగా పనిచేసిందా?
ఆ సంవత్సరం బాగా వచ్చింది.
పంట బాగా వచ్చిందా?
కానీ ఈ సంవత్సరం పెట్టలేదు, రేట్ లేవు.
అలే అలే
పోయినసారి కొట్టినాం, మా తమ్ముడు కొట్టిండు, బాగుంది కాయ, పంట బాగా వచ్చింది, రేట్లు బాగుంది.
పోయినసారి పోయినసారి
ఈ సంవత్సరం రేట్లు లేవు అని మానేసినాం.
సరే.
రైతుకు ఫలితమే మరి, మంచి పంట వస్తే.
అయితే బాగుందన్న, ఆయన బాగుంది. ఆ మంచిది అయితే ప్రతి సంవత్సరం వేసినాడు, బాగుంది, చూసినాము. చూసిన దానికి మీకు చెప్తున్నాం మేము.
బాగుంటే బాగుంది.
3-5 నెంబర్
3-5 వెళ్దాం. ఫస్ట్ మధ్యాహ్నం
మనం మధ్యలో కొట్టినాం. అంత లాస్ట్ అక్కడికి వాడి
వస్తుందా?
పనిచేసింది.
బాగా వచ్చిందా లేదా అంటే బాగుందా లేకుంటే మధ్యలో వాడిన దానికి నీకు ఎట్లా ఉంది ఏమి
వాడింటే ఇంకా క్లారిటీగా ఉండేది, కాకపోతే తెలియక మధ్యలో వాడినాడు కాబట్టి ఇంక అంతే.
పెద్ద పెద్దరా బాబు ఇవి.
పని చేసిన దాన్ని ఫస్ట్ నుంచి వాడితే క్లారిటీగా ఉండేది. ఆర్గానిక్ చేసింది
ఓకే. ఏ
భవానీ ఆర్గానిక్ ఇది వాడింటే రైతులకు బాగా బెనిఫిట్ ఉండేది.
అలే అలే అట్లా తెలుసుకో అందరూ.
మధ్యలో వాడినాడు
నేను మధ్యలో వాడినారు అది కొట్టినా
ఇప్పుడు బాగా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా.
బాగా మంచిగా అనిపిస్తుంది. అట్లా బాగా అందరు తెలుసుకుంటే ఇంత కొద్ది బాగుంటుంది.
ఇంకా వాడలేడు
ఎంత బాగుందంటే వచ్చి తీసుకొని వెళ్ళినాం అంతే.
చెప్పంగా వచ్చి తీసుకుపోయినాం, కొట్టినాం,
తీసుకోపోయినారు.
మీకు మంచిగా ఫలితం ఉంది.
ఫలితం
ఓకే, రైట్.
మచ్చ వచ్చిందా?
మిరపకాయ మచ్చ వచ్చింది,
మచ్చ వచ్చిందా?
ఏ రాలే, నీట్గా
ఏమి నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది.
వచ్చింది. ప్రతి రైతు వాడుకోవచ్చు.
అనేది వాడుకుంటే రైతులకు ప్రతి మనిషికి అవసరము. బాగుంది. మధ్యలో వాడినాడు, ఆయనకు మచ్చ తెగులు ఏం లేదు, కాయ కూడా నీట్గా ఉంది,
రైట్.
బాగా మంచి
చెట్టు గీటు లాగా గీక బాగుంది. ఏమి ఇప్పటికైతే ఇబ్బంది లేదు.
ఏం పురుగు గిరి ఏం లేకుండా బలానా బాగున్నాయి.
పోయినసారి వేసినాడు ఆయన, ఈ సంవత్సరం అయితే కాదు.
పంట కూడా మంచిగా పండింది.
పోయినసారి వేసినాడు, పంట కూడా బాగా వచ్చింది, దిగుబడి కూడా ఇబ్బంది లేదు. ఆయనకి రేటు గీటు బాగా పోయింది, కాయకి ఏం లేకుండా డ్యామేజ్ లేకుండా బాగా వచ్చింది.
ఓకే, రైట్.
కూడా బాగా నీట్గా ఉంది, ఏమేమి బోర్ తెగులు ఏం లేదు, ఎగిరింది
ముడత గిడత ఏం లేదు, చెట్టు ఎగిరింది, లాగ లాగలు వచ్చింది,
లాగా లాగలు బాగా వచ్చింది చెట్టు, దిగుబడి బాగానే వచ్చింది.
మంచిది.
అయినా తెలక మధ్య నుంచి వచ్చినాడు, కానీ ఫస్ట్ నుంచి వాడింటే రైతులకు బాగుంటుండే. కాకపోతే తెలక మధ్య నుంచి వచ్చినాడు, తీసుకుపోయినాడు. ఇప్పటికైతే దిగుబడి బాగా వచ్చింది, ఏం లేదు, బాగా వచ్చింది.
రైతు బలంగా వచ్చి తీసుకోపోయినారు. ఓకే.
గ్రోత్
ఆయన పోయినసారి వాడినాడు, లాకలు ఈకలు బాగా వచ్చింది, కాయ కూడా బాగుంది, మచ్చ తెగులు గిచ్చ తెగులు ఏం లేదు, లాకలు ఈకలు బోరు తెగులు గీరు తెగులు అట్లాంటివి ఏం లేదు, బాగుంది ఫలితం.
ఫలితం అన్న బాగుంది.
మేము అటకెళ్ళే పోతాం, చూసుకుంటూ పోయినాము, ఆయన వాడంగా మేము చూసినాము. భవానీ అనేది
మా ప్రొడక్ట్స్ మేలేనా? మా ప్రొడక్ట్స్ భవానీ ప్రొడక్ట్స్ మేలేనా?
మేలే బాగుంది.
మంచిగా మీ పక్కన రైతులు ఉన్నారు కదా, వాళ్ళ చేను చూసి మీరు ఇట్లా వాడుతున్నారు ప్రొడక్షన్.
ఆయన చేను చూసినాం. లేదు, అటకెళ్ళి పోయేది మేము. ఆయన చేను చూసినాము, అడిగినాము.
అవులే.
అడిగితే భవానీ అని చెప్పినాడు. అది తెలుసు భవానీ అంట.
అవు, మేమే ఇచ్చేది వాళ్ళకి.
బాగుంది. కాయకైతే మచ్చ తెగులు ఏం లేదు. ఇప్పటికైతే ఆ కాయ అయితే బాగుంది. మేము అటకెళ్ళి పోయినసారి మళ్ళీ ఈ సంవత్సరం కాదు, ఏం లేదు, ముడత గిడత ఏం లేదు, మచ్చ తెగులు అట్లాంటిది ఏం లేదు, బాగుంది.
ముడత ముడత గిడత ఏం లేదు. మంచి ప్రొడక్ట్స్ బాగున్నాయి భవానీ వాడే ప్రొడక్ట్స్. రైట్. సులుకు సుబ్బయ్య తెలుసు.
అది భవానీ ఆర్గనైజ్. అటకెళ్ళి పోయినాము, ఆ రైతును కూడా అడిగినాము, ఒక ఆడ తెచ్చినా అంటే భవానీ అనేది ఒకటి చెప్పినాడు అంతే మాకు.
పలానా అట్లా అని చెప్పు పలానా ఐజా.
అట్లా భవానీ అనేది ఆర్గనైజ్.
వేస్తా.
మేము.